హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే ఈరోజు శ్రీరామనవమి ఎందుకు చేసుకుంటారు, దాని ప్రాముఖ్యత ఏంటి తెలుసుకుందామండి. యాక్చువల్గా శ్రీరామనవమి ఎందుకు చేసుకుంటారు? శ్రీరాముని కళ్యాణం, శ్రీరాముని పట్టాభిషేకం ఈరోజే జరిగింది. శ్రీరాముడు పుట్టింది కూడా ఈరోజే. అయితే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. శ్రీరాముడు దశరథుడు కౌసల్యాదేవిలకి జన్మించాడు. అది త్రేతాయుగంలోని చైత్రశుద్ధ నవమి రోజున వసంత ఋతువు ప్రారంభంలో పునర్వసు నక్షత్రంలో కర్కటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు పుట్టాడండి. కాబట్టి ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటారు. అదే కాకుండా సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే శ్రీరాముల వారి పట్టాభిషేకం కూడా ఇదే రోజు జరిగింది. పురాణాల ప్రకారం శ్రీరాముడు విష్ణుమూర్తి యొక్క 7వ అవతారంగా కొలుచుకుంటాం మనం. శ్రీరాముడికి ఎలాంటి దురాశ దుర్గుణాలు లేవు కాబట్టి శ్రీరాముడిని మనము ఉత్తమ పురుషుడిగా, ఆదర్శ పురుషుడిగా ఇలా చాలా రకాలుగా మనం అనుకుంటాం. అలాగే శ్రీరాముడు పట్టాభిషేకం అయిన తర్వాత సమ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. తర్వాత తన రాజ్యంలో ఉన్న ప్రజలకి తను రాజుగా ఉన్న తర్వాత తన రాజ్యంలో ప్రజలకి ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకున్నాడండి. అదొక గ్రేట్నెస్ అనేది. తర్వాత రామాయణంలో శ్రీరామునికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశాడు. రామాయణం ఉంది కదా మనకు, అందులో వశిష్ఠ మహర్షి నామకరణం చేశాడు. ఇందులో ఒక లైన్ చెప్పారు ఏంటంటే రమంతే యోగినో యత్ర రామ అంటే దాని అర్థం ఏంటంటే యోగీశ్వర్లు ఏ దేవుడి నుండి ఆస్వాదన చెందుతారో వారే రాముడు అని చెప్పాడు. అంటే యోగులు ఋషులు ఏ దేవుడి నుండి ఆస్వాదన అంటే ఏ దేవుడి నుండి వాళ్ళు ఆస్వాదన చెందుతారో వారే రాముడు అని చెప్పారు. శ్రీరామనవమి రోజున శ్రీరాముల వారి నామం అంటే రామనామం జపించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందండి. పుణ్యం సో మళ్ళీ మనలో ఉన్న మన నెగిటివిటీ, మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఇదంతా చాలా వరకు పోతుంది. తర్వాత రామ అనే రెండే అక్షరాలు కదా, ఈ రెండు అక్షరాలతో ఏం జరుగుతుంది అని అనుకోవచ్చు. ఈ రెండు అక్షరాలతో ఒక్కసారి శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనుకోవడం వల్ల విష్ణు సహస్రనామాలు మొత్తం చదివినంత పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటారు. సో ఈ రెండు అక్షరాల రామనామం జపం చేయడం వల్ల మనలో ఏకాగ్రత పెరుగుతుంది. మళ్ళీ ఆధ్యాత్మిక రంగం వైపు మనము ఎక్కువ ఆసక్తి పెంచేలా చేయగలుగుతుందంట ఈ మంత్రం. సో మీకు ఏ కష్టం వచ్చినా, ఏది చేసినా, ఇంట్లో ఏ ఏ అంటే ఏంటి ఏ మంచి శుభకార్యాలు చేసినా శ్రీరామనామంతో మొదలు పెడితే ఖచ్చితంగా it will be get success అండి. సో మనం ఇప్పుడే కాదు, ఇది మనం ఇంతకు ముందు నుండే తెలిసిన విషయం. ఒక దొంగ శ్రీరాముని యొక్క కొలువులో ఉండి ఒక పెద్ద మహర్షిలాగా మారాడు. ఆయనే మహర్షి ఎవరండి? ఆయన తెలుసు కదా మనకు, వాల్మీకి మహర్షి అండి. సో అలాంటిది ఒక దొంగని అంతలా మార్చినప్పుడు మన లైఫ్స్ ఎందుకు మారవు చెప్పండి. కాబట్టి డైలీ మనం శ్రీరామనామం జపం చేయడము చాలా మంచిదండి. అలా జపం చేయడం వల్ల మనకు, మన ఇంటికి, మన పిల్లలకి అందరికీ మంచి జరుగుతుందండి. సో ఇంకా మనం బయటికి అలా ఎప్పుడైనా వెళ్తూ ఉంటే ఒకరినొకరు కలిసినప్పుడు జై శ్రీరామ్ అనుకోవడము, మన ఇంటి దగ్గర గడప దగ్గర డైలీ జై శ్రీరామ్ అని రాసుకోవడము, దీనివల్ల మనం నెగిటివిటీ పోతుంది అదంతా ఏమో కానీ మన మనస్సు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మన ఇంటికి ఒక మంచి వైభవం వస్తుంది. సో ట్రై చేయండి. వన్స్ అగైన్ హ్యాపీ శ్రీరామనవమి అండి అందరికీ. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ లేదు, సబ్స్క్రైబ్ లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.